299 మంది పేషెంట్స్ పై డాక్టర్ అత్యాచారం. 158 మంది అబ్బాయిలు, 141 మంది అమ్మాయిలు. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టరే ఆ ప్రాణాలకి కీచకుడిగా మారాడు. వైద్యం చేసి రోగం నయం చేయమని వచ్చిన వారికి తనలోని రాక్షసుడిని చూపించాడు. పవిత్రమైన వృత్తికి చెడ్డ పేరు తెచ్చాడు. తన 30 ఏళ్ల సర్వీస్లో పిల్లలు, పెద్దలు, ఆడ మగ అని తేడా లేకుండా ఏకంగా 299 మందిని పేషెంట్స్ పై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇందులో 158 మంది అబ్బాయిలు, 141 మంది అమ్మాయిలు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది చిన్నపిల్లలే. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ కేసులో నిందితుడైన 74 ఏళ్ల వ్యక్తిపై విచారణ కొనసాగుతుంది. ఫ్రాన్స్ లోని బ్రిటానీ అనే ప్రాంతంలో 74 ఏళ్ల నిందితుడు జోయల్ ఓ హాస్పిటల్లో సర్జన్ గా పనిచేసేవాడు. 30 ఏళ్ల పాటు తన వద్దకు వచ్చే పేషెంట్స్ పై అతను తన కామవాంఛను తీర్చుకున్నాడు. వారికి మత్తు ఇచ్చి వారిపై లైంగిక దాడి చేసేవాడు. ఈ దారుణాలు ఇలా కొనసాగుతున్న క్రమంలో 2017లో పక్కింట్లో ఉన్న ఓ 6 ఏళ్ల చిన్నారిపై అసభ్యంగా ప్రవర్తించినందుకు జోయల్ పై కేసు నమోదైంది. ఈ కేసు దర్యాప్తు నిమిత్తం పోలీసులు అతడిని ఇంట్లో సోదాలు చేపట్టంగా ఏకంగా 3 లక్షలకు పైగా ఫోటోలు బయటపడ్డాయి. 650లకు పైగా న్యూడ్ వీడియోలను చూసి పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఓ డైరీలో అతను రాసుకున్న అతని ఘోరాలు చదివి నివ్వెరపోయారు. చిన్న పిల్లలు జంతువులకు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి శృంగార కార్యకలాపాలు నేర్పుతున్నట్లుగా అతడి డైరీలో చూసి పోలీసులు షాక్ అయ్యారు. ఎప్పటికప్పుడు తాను చేసిన లైంగిక దాడి గురించి ఆ డైరీలో రాసుకునేవాడు. ఆ ఘటన తర్వాత కూడా మరో నలుగురు చిన్నారులు కూడా అతడి బాధితుణ్ణి తేల్చడంతో 2020లో కోర్టు జోయల్ని దోషిగా తేల్చి 15 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేయగా అతడి ఆకృత్యాలు బయటపడ్డాయి. పాపం, ఇక్కడ ఇంకో బాధాకరమైన విషయం ఏమిటంటే బాధితుల్లో చాలా మంది తాము అత్యాచారానికి గురైన విషయం కూడా తెలియకపోవడం. జోయల్ డైరీలో తమ పేర్లు ఉండడంతో ఇప్పటి వరకు విషయం తెలియని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా 74 ఏళ్ల జోయల్ కోర్టులో తనే నేరాన్ని అంగీకరించాడు. నేను చాలా క్రూరమైన పనులు చేశా. ఆ పిల్లల మనసుకు అయిన ఈ గాయం ఎప్పటికీ మానదని తెలిసినా అలా ప్రవర్తించాను. నా చర్యలకు పూర్తి బాధ్యత వహిస్తున్నా అని జోయల్ కోర్టులో చెప్పాడు. ప్రస్తుతం దీనిపై విచారణ కొనసాగుతోంది. ఒకవేళ అతడికి దోషిగా తేలిస్తే మరో 20 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.